హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. వర్షం కారణంగా రోడ్లపై నీరు నిలిచిపోయింది. నగరంలో పలు చోట్ల ట్రాఫిక్ జామ్ అయింది. అయితే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నెమ్మది నెమ్మదిగా ట్రాఫిక్ కదులుతోంది. దీంతో గంటల తరబడి రోడ్ల మీదే ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. Masab Tank, Lakdikapul, Hitech City, Gachibowli, Madhapur ఏరియాలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది.
హైదరాబాద్ నగరంలో కురిసిన భారీ వర్షాల ధాటికి నగరంలో ప్రధాన జంక్షన్లలో చిన్నపాటి చెరువుల్లా తలపిస్తున్నాయి. ప్రధాన జంక్షన్లన్నింటినీ కూడా ట్రాఫిక్ జామ్తో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రస్తుతం మనం మాదాపూర్ హైటెక్ సిటీలో ఉన్నాం. ఇక్కడ మొత్తం ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. పంజాగుట్ట నుంచి హైటెక్ సిటీకి చేరుకోవాలంటే కనీసం 2 నుంచి 3 గంటల సమయం పడుతుంది. ఇక్కడ నుంచి నాగార్జున సర్కిల్ నుంచి, జూబ్లీ హిల్స్ నుంచి, అదేవిధంగా మాదాపూర్ హైటెక్ సిటీ ఈ ప్రాంతానికి వచ్చే లోపల చాలా ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇళ్ళ నుంచి ఆఫీసులకు వెళ్ళేవారు, అదేవిధంగా ఆఫీసు నుంచి ఇళ్ళకి వెళ్ళేవారు. నైట్ పూట సాఫ్ట్వేర్ కంపెనీలు ఈ ప్రాంతంలో ఉంటాయి కాబట్టి వారు వారి ఆఫీసులకు చేరుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నగా కనీసం 30 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఇక్కడ కనిపించడం లేదు. చాలా చిన్నగా వెహికల్స్ మూమెంట్ సాగుతుంది. మీకు ఎలా అనిపిస్తుంది ట్రాఫిక్ ఎంతసేపు నుండి సాగుతుంది ఇక్కడ?
3 hours, 3 hours.
ఎక్కడి నుండి వస్తున్నారు మీరు?
Lingampalli, Lingampalli.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక్కడ పక్కన లోడ్ దింపాలి,
ఎంత టైం పడుతుంది?
గంట పడుతుంది. ఇంకా
కాదు, ఎన్ని గంటలు జర్నీ చేస్తున్నారు ఇప్పుడు? ఎన్ని గంటలైంది?
3 గంటలు, 3 గంటలు, 4 గంటలు అవుతుంది జర్నీ చేసి.
ఎలా అనిపిస్తుంది మీకు?
కాలు నొప్పి, చిరాకు లేస్తుంది మొత్తానికి.
ట్రాఫిక్లో ప్రయాణం చేస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా కనీసం 2 నుంచి 3 గంటల టైం పడుతుందని చెప్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఎక్కడికక్కడ భారీ వర్షాలు కురుస్తున్న సమయంలో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ప్రధానంగా మ్యాన్ హోల్స్ తెరిచి ఉంచుతున్నారు. ఆ విధంగా తెరిచి ఉంచడంతో ట్రాఫిక్ డైవర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఒకేసారి వర్షం నుంచి వారు ఆఫీస్ నుండి వర్షం పడుతున్న సమయంలో బైక్స్ మీద వెళ్ళేవారు కాసేపు ఆగి తర్వాత ప్రయాణం చేసే టైంలో ఒక్కసారిగా రోడ్ల మీదకి రావడం, మరోపక్క ట్రాఫిక్ మొత్తం కూడా వాహనాల రద్దీతో భారీగా పెరిగిపోతున్న నేపథ్యంలో ఎంతసేపు టైం పడుతుంది traffic jam?
Almost 2 hours from JNTU to here. 2 hours from JNTU to here.
కనీసం పంజాగుట్ట నుంచి మాదాపూర్ చేరుకోవాలన్నా, అదేవిధంగా హైటెక్ సిటీ మాదాపూర్ నుంచి పంజాగుట్టకు వెళ్ళాలన్నా కానీ కనీసం 2 నుంచి 3 గంటల టైం పడుతుందని చెప్తున్నారు. ఇదంతా కూడా భారీ వర్షాలు కురిసిన సమయంలో ప్రధాన జంక్షన్లో మొత్తం వాటర్ స్టాగ్నేట్ అవుతుంది. వరద నీరు వరద కాలంలో వెళ్లాల్సిన పరిస్థితి లేకుండా ఎక్కడికక్కడ పూడిక పేరుకపోవడంతో ఆ వరద నీరు వరద కాలువల్లో వెళ్ళలేకపోవడంతో అక్కడక్కడ మెయిన్ జంక్షన్లో వాటర్ స్టాగ్నెట్ అవుతుంది. మరోవైపు మ్యాన్ హోల్స్ ఓపెన్ చేసి ఉంచడంతో ట్రాఫిక్ను మళ్లించే పరిస్థితులు కొన్ని ప్రాంతాల్లో ఏర్పడుతుంది. దీంతో ప్రధాన రహదారుల్లో ట్రాఫిక్ జామ్ సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. వర్షం పడిన ప్రతిసారి కూడా ఈ సమస్యను ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. సగం సమయం ట్రాఫిక్లోనే జీవితం గడిచిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు హైదరాబాదీలు. కెమెరా పర్సన్ బాలకృష్ణతో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.